తండ్రి గురించి ఒక కూతురు ఇలా పబ్లిక్గా చెప్పకూడదు అంటారు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నా కలర్ మీద కామెంట్ చేసేవాళ్ళు, నా వాయిస్ మీద కామెంట్ చేసేవాళ్ళు, ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేసేదాన్ని కాదు. అది జస్ట్ ఇన్ఫాక్చుయేషన్ అని అనుకోవాలి. ఎందుకంటే మేము ప్రేమించుకున్న ఒక 2 monthsకే పెళ్లి చేసుకున్నాము, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము ఇంట్లో తెలియకుండా. లవ్ మ్యారేజ్ చేసుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకున్న ఏ అత్త మామ కూడా బయట సమాజంలో వాళ్ళు బాగా చూసుకుంటున్నామని చెప్తారు కానీ ఎవరు చూసుకోరు. మా ఆయన నన్ను ప్రేమించకముందు ఇంకో అమ్మాయిని ప్రేమించినాడు. తను ఏం చెప్పాడంటే తనతో నాకు ఇంకేమీ లేదు, నేను తన తర్వాత నువ్వే అని చెప్పాడు. బట్ ఆ విషయంలో కూడా నేను మోసపోయాను. ప్రేమ వివాహం చేసుకొని ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన ఒక మహిళకు వంచించి మోసం చేసి ఇంకో అమ్మాయి కోసం విడాకులు ఇస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసా? అందరికీ నమస్కారం అండి. నేను మీ మహితా తెలుగు అమ్మాయిని. చాలామందికి తెలిసే ఉంటా. నేను ఒక యూట్యూబర్ని అండ్ హౌస్ వైఫ్ని, ఇన్ఫ్లుయెన్సర్ని. నేను ఒకటే కూతురండి మా అమ్మ నాన్నలకి. నేను పుట్టిన తర్వాత మా అమ్మకు టీబీ అటాక్ అయింది. టీబీ అటాక్ అయిన తర్వాత మా అమ్మని చూసుకోవడానికి ఒక సర్వెంట్ని పెట్టారు. మా నాన్న అప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ. సో మా అమ్మని చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టారు. ఆ మనిషితోనే మా నాన్న అక్రమ సంబంధం పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మా అమ్మని చాలా హింసించేవాడు. కన్న తండ్రి ఒక కన్న తల్లి ఎదురుగా హింసిస్తుంటే ఆ కూతురి బాధ వర్ణనాతీతము. అసలు మా ఇంటికి వచ్చేవాడు కాదు. తాగుడుకు బానిసయ్యాడు, చెడలవాట్లకు బానిసయ్యాడు. మా అమ్మ ఒక గవర్నమెంట్ టీచర్. ఒకవేళ మా అమ్మకు ఆ జాబ్ లేకపోతే మేము ఏ ఇంట్లోనో పాచి పని చేసుకుంటూ బతికే వాళ్ళము. సో మాకు ఆ జాబే మమ్మల్ని కాపాడింది. అంటే మా అమ్మ ఆ కాలంలోనే కష్టపడి చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకుంది. ఏ ఆడపిల్లకైనా చదువు అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన సొంత కాళ్ళ మీద మనం నిలబడచ్చు. సో ఇంకా మా నాన్న స్టోరీకి వస్తే, మా నాన్న తాగుడుకు బానిసయ్యి, చెడు అలవాట్లకు బానిసయ్యి మమ్మల్ని పట్టించుకోవడం మానేశాడు. మా అమ్మ చిన్న వయసులోనే, అంటే ఒక 30 ఏళ్ల వయసులోనే నన్ను ఒంటరిగా పెంచింది, కష్టపడి పెంచింది. ఆ కాలంలో ఒంటరి మహిళ అంటే సమాజంలో చాలా మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడంటే కొద్దిగా అలా అవేర్నెస్ వచ్చింది, కానీ ఆ టైంలో ఒంటరి మహిళ అంటే ఎలా మాట్లాడుకునే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు మీకు అందరికీ తెలుసు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా అమ్మ నన్ను స్ట్రాంగ్గా పెంచింది. ఎటువంటి కష్టానైనా ఎదుర్కొనేలా పెంచింది. మా నాన్న సంపాదించకపోగా మా అమ్మ సంపాదించిన సొమ్మంతా జూదంలో, అంటే మట్కాలోను తర్వాత కార్డ్స్లోను పెట్టేవాడు. తాగి వచ్చి బాగా హింసించేవాడు. ఏ రోజు నన్ను మా నాన్న చూసుకోలేదు. నేను అంటే ఒక తండ్రి గురించి ఒక కూతురు ఇలా పబ్లిక్గా చెప్పకూడదు అంటారు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం నాకు ఎవ్వరూ మోటివేట్ చేయలేదు. ఈవెన్ బంధువులు కూడా మాకు ఆర్థికంగా సరిగా లేదని చెప్పేసి నన్ను చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. అమ్మని నన్ను అసలు ఇంటికి వస్తే ఏదో వాళ్ళ ఇంట్లో తినడానికే వచ్చినాం అనుకునేవాళ్ళు. ఇంకా నా విషయానికి వస్తే స్కూల్లో బుల్లీయింగ్ చేసేవాళ్ళు, ఎవ్వరూ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు.
సో అక్కడ కూడా ఒంటరితనమే. నా కలర్ మీద కామెంట్ చేసేవాళ్ళు, నా వాయిస్ మీద కామెంట్ చేసేవాళ్ళు, ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేసేదాన్ని కాదు. ఇంకొకటి, మా నాన్న తాగి వచ్చి ఇంట్లో గొడవలు పెట్టుకునేవాడు. సో ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు మా ఇంటికి వచ్చి మా నాన్న పరిస్థితి చూసి నన్ను జడ్జ్ చేస్తారని చెప్పేసి నేను ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేసేదాన్ని కాదు. సో అదైపోయింది. తర్వాత నేను డిగ్రీ కష్టపడి మా అమ్మ నన్ను డిగ్రీ చదివించింది, ఎంబీఏ చదివించింది. ఇంకా నా విషయానికి వస్తే నేను చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమను నోచుకోలేదు. సో నేను నా తండ్రి ప్రేమను ఒక అబ్బాయిలో చూసుకున్నాను. అది జస్ట్ ఇన్ఫాక్చుయేషన్ అని అనుకోవాలి. ఎందుకంటే మేము ప్రేమించుకున్న ఒక 2 monthsకే పెళ్లి చేసుకున్నాము, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము ఇంట్లో తెలియకుండా. తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించాము. అప్పుడు కూడా కొద్ది గొడవలు జరిగినాయి. సో ఇలా గడిచిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత మా ఆయన మస్కెట్కి వెళ్ళాడు. నాకు అది కూడా ఇష్టం ఉండదు. బట్ ఎందుకు వెళ్ళాడంటే అత్త వాళ్ళ ఇంట్లో వేధింపులు మొదలయ్యాయి నాకు. అంటే ఇంకా అవి మామూలే కదండి, లవ్ మ్యారేజ్ చేసుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకున్న ఏ అత్త మామ కూడా బయట సమాజంలో వాళ్ళు బాగా చూసుకుంటున్నామని చెప్తారు కానీ ఎవరు చూసుకోరు. నాది చాలా చిన్న వయసు. ఆమె చేసే అఘాయిత్యాలు నేను ఏనాడు బయట చెప్పలేదు. వాళ్ళు ఏవేవో నా గురించి చెప్పి బంధువుల దగ్గర కూడా నన్ను చాలా తక్కువ చేసేవాళ్ళు. అక్కడికి నేనేం పట్టించుకునేదాన్ని కాదు. నన్ను చాలా ఇబ్బందులు పెడుతుంటే నేను తట్టుకోలేక వేరు కాపురం పెట్టాము. వేరు కాపురం పెట్టినా కూడా మా ఆయన నుంచి నాకు వేధింపులు చేసేవాళ్ళు. ఇలా కొనసాగుతోంది. నాకు వేధింపులు మాత్రం ఎక్కువ అవుతున్నాయి మా ఆయన నుంచి, అటు అత్తమామల నుంచి. తను దుబాయ్కి మస్కెట్కి ఇలా వెళ్ళాడు. బాబు 3 months ఉన్నప్పుడు తను దుబాయ్కి వెళ్ళాడు. నేను వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి అడిగాను, నేను ఇంత చిన్న పిల్లోని వదిలేసి వెళ్ళినాడంటే మీ కర్మ మీరేమైనా చేసుకోండి, నాకెందుకు చెప్తారన్నాడు. బట్ it's okay, మా కర్మ కాబట్టి మేము అనుభవిస్తాము. తర్వాత మస్కెట్ ఇంకొకటండి, ఇంకొక ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మా ఆయన నన్ను ప్రేమించకముందు ఇంకో అమ్మాయిని ప్రేమించినాడు. తను ఏం చెప్పాడంటే, తనతో నాకు ఇంకేమీ లేదు, నేను నువ్వే, తన తర్వాత నువ్వే అని చెప్పాడు. బట్ ఆ విషయంలో కూడా నేను మోసపోయాను. ఎందుకంటే తను ఎప్పుడు తనని వదలలేదు. తన ఎక్స్ని కంటిన్యూ చేసుకుంటూనే వచ్చినాడు. తను అంతకుముందు ప్రేమించే అమ్మాయిని మ్యారేజ్ అయిన తర్వాత కూడా కలిసేవాడు. నేను 1-2 సార్లు నేను ఫోన్లో నంబర్లు చూసి నిలదీశాను. నిలదీస్తే ఏదో ఫ్రెండ్షిప్. ఇంకొక విషయము, తను తన బంధువుల అమ్మాయి, తన అత్త కూతురే అనమాట. సో తనని అవాయిడ్ చేసింది లేదు, ఎందుకంటే తను ఫంక్షన్స్లోనూ అలా కలిసేది. నేనేమనుకున్నానంటే జస్ట్ క్యాజువల్గా మాట్లాడతారని భ్రమలోనే ఉన్నాను. బట్ తను ఎప్పుడు తను వదలలేదని తెలుసుకున్నాను. ఒక 6 months back మేము డైవర్స్ తీసుకున్నాము. అంటే వేధింపులు అంటే తను నన్ను ఫిజికల్గా వేధించేవాడు కాదు. అంటే ఫిజికల్గా వేధించకపోయినా ఒక రకమైన శాడిజం ఉంటుంది, మెంటల్ శాడిజం అనేది. అది నేను భరించలేకపోయేదాన్ని. తన దగ్గర ఉంటే నాకు ఆత్మవిశ్వాసం అనేది అసలు ఏమీ ఉండేది కాదు. నీకేం తెలీదు, నువ్వు ఇంతే, నీకేం చేత కాదు, నువ్వు ఇంతే ఇంతే అని నేను ఒకానొక టైంలో నేను ఇంతేనేమో, నేనేం సాధించలేనేమో అని నాకు నేనే నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళేదాన్ని. అటు నాకు ఆ పుట్టినింట్లో నాకు సరిగా లేకనే ఈయన పెళ్లి చేసుకుంటే ఈయన వల్ల ఇంకా నేను డిప్రెషన్కి వెళ్ళిపోయాను. సో మా పిల్లలు కూడా అంటే తన తండ్రి పరంగా కూడా వాళ్ళు కూడా పెద్దగా అంటే ఎక్కువ డామినేటింగ్ క్యారెక్టర్ అనమాట. సో డామినేటింగ్ మా పిల్లలు కూడా తట్టుకోలేకపోయినారు. నేను ఎందుకు ఇప్పుడు ఎందుకు చాలామంది అడుగుతున్నారు, నువ్వెందుకు పిల్లలు పెద్దగైనాక విడాకులు ఇచ్చినావు, ఇప్పుడు ఇవ్వడం అవసరమా అని. ఈ విషయం నేను అందరికీ చెప్తున్నానండి. ఇప్పుడే ఎందుకు ఇస్తున్నానంటే, మా పాప మా బాబు వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్. అప్పుడు నేను విడాకులు ఇచ్చిన టైంలో, అంటే విడాకులు అప్లై చేసుకున్నాం, మళ్ళీ విడాకులు 6 months ఉంటున్నాం కదా, విడాకులు అప్లై చేసుకున్న టైంలో మా బాబు వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్, పాప అప్పుడప్పుడే బీటెక్ జాయిన్ అయింది. అప్పుడు ఎందుకు ఇచ్చినానంటే బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, పాప బీటెక్ థర్డ్ ఇయర్. సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు. ప్లస్ వాళ్ళు ఇంకా ఉండరు ఇంట్లో, వాళ్ళని హాస్టల్లో వేసేసాం మేము కాలేజ్లో, హైదరాబాద్లో ఒకరిని వేలూరులో వేసేసాం. సో వాళ్ళకు నా అవసరం 75% ఇంకా లేదు. సో ఆ టైంలో నేను డెసిషన్ తీసుకున్నాను. మా పిల్లలు కూడా నాకు సపోర్ట్ వచ్చినారు. అమ్మ నా మమ్మల్ని ఇంతకాలము నేను సింగిల్ మదర్గా, అంటే మా ఆయన ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ చేసేవాడు. బాబు 3 months ఉన్నప్పుడు మస్కెట్, దుబాయ్, అబుదాబీలో తిరిగాడు. పాప బీటెక్ ఫస్ట్ ఇయర్లో మళ్ళీ వచ్చేసాడు. సో ఈ టైం గ్యాప్లో నేను పిల్లల్ని ఫిజికల్గా, మెంటల్గా ఒక స్ట్రాంగ్గా తయారు చేశాను. ఎందుకంటే నాలాగా నా పిల్లలు తయారు కాకూడదు. సో అందుకనే వాళ్ళని ఇండిపెండెంట్గా పెంచాను. చాలామంది అన్నారనమాట, నువ్వు విడాకులు ఇచ్చింది నువ్వు యాక్ట్ చేసుకోవడానికి కదా, మీ ఆయన ఒప్పుకోలేదు కదా అని. ఒక్క మనిషిని, ఒక ఆడదాన్ని జడ్జ్ చేసే ముందర మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఒకవేళ నిజంగా యాక్టింగ్ ఫీల్డ్లో రావాలనుకుంటే ఇప్పుడు కాదండి, వయసు అయిపోయినాక కాదు, ఎప్పుడో 26, 27లోనే మా ఆయన్ని వదులుకొని యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చేదాన్ని. కానీ నేను అప్పుడు సంసారము, పిల్లలని, నాలాగా పిల్లలు తండ్రి లేని వాళ్ళు కాకూడదు, తండ్రి ఉండాలని మా ఆయన పెట్టే బాధలన్నీ భరించి నేను మా పిల్లల్ని అంత పెద్దగా చేశాను. వాళ్ళు ఇండివిజువల్గా తయారైన తర్వాతనే నేను మా ఆయనకు డైవర్స్ ఇచ్చాను. కింద కామెంట్ పెట్టే వాళ్ళకు నేను ఒక మాట చెప్తున్నాను, ఒక ఆడదాని అనే ముందర మీ ఇంట్లో ఒక చెల్లి, ఒక అక్క, ఒక అమ్మ ఉంటుంది. మీకు కూడా ఇలాంటి సిచ్యుయేషన్స్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉండే లైఫ్ ఫ్యూచర్లో ఉంటుందని గ్యారంటీ లేదు. ఎవరికి ఎప్పుడు ఏమైనా జరగచ్చు. ఒక ఆడదాన్ని అనే ముందర తను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది, ఎవరు కానీ భర్త లేకుండా సింగిల్గా ఉండాలని ఎవరు అనుకోరు. దయచేసి ఎవరిని డైవర్సీ ఉమెన్ని, డైవర్సీ ఉమెన్ అనే కాదండి, సింగిల్ ఉమెన్ కానీ ఎవరినన్నా కానీ దయచేసి వాళ్ళని జడ్జ్ చేయకండి. ఎవ్వరు కూడా ఏదో టైంపాస్కి కానీ ఏదో సినిమాల కోసం కానీ ఎవరు విడాకులు తీసుకోరండి, అది చాలా తప్పు. నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, నాకు సినిమాలు అంటే చాలా పిచ్చి, యాక్టింగ్ అంటే విపరీతమైన పిచ్చి. సో నేను చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు, అంటే 4-5 years ఉన్నప్పుడు సినిమాలు చూసి ఆ సినిమాల ప్రభావం వల్ల ఇంటికి వచ్చి ఆ హీరోయిన్ ఎలా చేసిందో అలాగే యాక్ట్ చేసేదాన్ని. స్కూల్లో టీచర్లు మనకు చెప్తుంటారు కదా, టీచర్లాగా ఇమిటేట్ చేసేదాన్ని. సో చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. కానీ మా అమ్మకు ఒక భయం, ఎందుకంటే పాపం తనకు హస్బెండ్ లేడు, ఈ పాప అప్పుడంటే సినిమా ఫీల్డ్ అంటే ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉండేది, ఆడవాళ్ళు సినిమా ఫీల్డ్లోకి పోతే చెడిపోతారని అభిప్రాయం ఉండింది. అమ్మ నన్ను ఇసనక తీసుకొని కొట్టేది, నువ్వు ఇట్లా యాక్టింగ్ చేసినావంటే చూడు అని చాలా మా అమ్మకు చాలా ఫోబియా ఉండేదన్నమాట. ఒకరోజు మా ఫ్రెండ్ గురించి చెప్పాలి, తను రేఖ, తను టిక్ టాక్ చేసుకుంటూ ఉండేదన్నమాట. నేను అన్నాను, ఏంది ఇది పిచ్చి యాప్లన్నీ చూస్తున్నావంటే, ఒకసారి ట్రై చేయవే, లిప్సింగ్ యాపే, నీదేం వాయిస్ ఏమి ఉండదు, ఒకసారి ట్రై చేయనింది. సో తన ద్వారా నేను టిక్టాక్లో వెళ్ళాను. తనకు నా అంటే అంతకుముందే నేను కొద్దిగా వాళ్ళ ఎదురుగా డాన్సులు చేసేది, కొద్దిగా ఇమిటేట్ చేసేది చూస్తుంటే నీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయంటే ఒక రొమాంటిక్ సాంగ్కి చేశాను. అప్పటి నుంచి బాగా నాకు అప్రిషియేషన్ రావడం మొదలైపోయి నాలో నాకు తెలియని ఒక కాన్ఫిడెన్స్ మొదలైంది. ఓకే, నేను ఇంత బాగా చేస్తానా అని. అండ్ ఇంకొక విషయం అండి, నా వాయిస్ బాగుండదని నాకు చిన్నప్పుడు ఒక అమ్మాయి చెప్పింది 10th class 9th క్లాస్లో లాగా. సో అలాగనే ఉండిపోయింది. నేను ఒక ఓన్ వాయిస్తో ఒక motivation వీడియో చెప్పాను. అది కాపీ చేసి చెప్పిందే, ఎవరో చెప్తుంటే చూసి మనమెందుకు ట్రై చేయకూడదు, ఎవరో చెప్తుంటే చూసి మనమెందుకు ట్రై చేయకూడదు డిఫరెంట్ కానీ ఓన్ వాయిస్తో ఒకటి చెప్పాను అనమాట. సో ఆ ఓన్ వాయిస్కి నాకు విపరీతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. సో నాకు ఆ ఓన్ వాయిస్కి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుందండి మీ వాయిస్, కంటిన్యూ చేయండి అని. యూట్యూబ్లో నేను ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి సిరీస్ గయ్యాలి వదిన, నేనే director, camera, editing, screenplay అన్నీ నేనేనండి. దానికి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం సిరీస్తో మీ ముందుకు వచ్చాను. అది మిలియన్స్ పోతుందండి. అదంతా మీ చలివే. నన్ను ఇలాగే ఎప్పుడూ ఆదరించండి.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.